ఏపీ రాజధాని అమరావతిపై YCP అధినేత జగన్ చేసిన వ్యాఖ్యలకు మంత్రి నారాయణ కౌంటర్ ఇచ్చారు. అమరావతిపై జగన్ హాఫ్ నాలెడ్జ్తో మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. ప్రజలను తప్పుదోవ పట్టించేలా వ్యవహరిస్తే 11 నుంచి 0 సీట్లకు చేరుకుంటారని ఎద్దేవా చేశారు. Amaravati Master Plan ను జగన్ అర్థం చేసుకుని మాట్లాడాలని హితవు పలికారు. ఇక మూడేళ్లలో రాజధానిలోని ఐకానిక్ భవనాల నిర్మాణం పూర్తి చేస్తామన్నారు. అటు అమరావతికి గెజిట్ వస్తుందనే జగన్ ఇష్టానుసారం మాట్లాడుతున్నారని కౌంటర్ ఇచ్చారు.
నెగటివ్ మైండ్తో మాట్లాడటం కాదండి, తరోగా స్టడీ చేయండి, పిన్ పాయింట్గా మాట్లాడండి. ఏదైనా ఉంటే ఖచ్చితంగా మేము స్వీకరిస్తాం, దాన్ని చేస్తాం. అంతేగాని ఏదంటే అది మాట్లాడి ప్రజల్ని మాత్రం అడ్డదారులు పట్టించొద్దు.
రెండవ దశ ల్యాండ్ పూలింగ్ అడ్డంకి కల్పించేందుకు ఈ ప్రయత్నం ఏమన్నా అంటారు
ఖచ్చితంగానండి. ఏదైతే ఈరోజు smart industries, smart international sports city, అదేవిధంగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏదైతే ముందుకు పోతుందో దాన్ని ఏ విధంగా ఆపాలని ఈ మధ్య రకరకాలుగా ప్రయత్నాలు చేశారు. అయితే ఆ ప్రయత్నాలన్నీ విఫలమైన వీళ్ళు ముందుకెళ్ళిపోతున్న ఉద్దేశంతో ఈ మాట ఎందుకంటే నిన్నే స్టార్ట్ చేసాం, ఇవాళ స్టేట్మెంట్ అంటే ఇంక అంతకంటే ఏం కావాలి చెప్పండి. ఏది ఏమైనా ప్రజలన్నీ గమనిస్తున్నారు, వాళ్ళకి చెప్తారు చాలండి. అంటే ఈ చట్టబద్ధ విషయంలో కూడా గౌరవైన ముఖ్యమంత్రి గారు స్వయాన ప్రైమ్ మినిస్టర్ గారిని అడిగారు. స్వయాన అమరావతిలో ఫంక్షన్ జరిగినప్పుడు వర్క్స్ రీస్టార్ట్ చేసే రోజు డయాస్ మీదే యాక్చువల్గా ఇచ్చారు. మొన్న ఫైనాన్స్ మినిస్టర్ గారు, సెంట్రల్ ఫైనాన్స్ మినిస్టర్ గారు వస్తే వారికి ఇచ్చారు. రెగ్యులర్గా ఫాలోఅప్ చేయడానికి మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఫాలోఅప్ చేస్తున్నారు. ఇంత చేస్తూ ఉంటే నిన్న కూడా యాక్చువల్గా ఢిల్లీ పోయినప్పుడు అమిత్ షా గారిని కూడా అడిగారు, రైతు సోదరులు అడుగుతున్నారు, 2014-19 తర్వాత 5 ఏళ్ళు అనేక ఇబ్బందులు పడ్డారు, ఆ ఇబ్బంది లేకుండా చేయమని. దానికి లీగల్ డిపార్ట్మెంట్ అవన్నీ పర్సూ చేస్తున్నారు, అది చేయడానికి అన్ని విధాలా ప్రయత్నిస్తున్నాం. బహుశా ఇవన్నీ జరిగిపోతాయనే ఉద్దేశంతో బహుశా వాళ్ళు ఈ విధంగా మాట్లాడి ఉండొచ్చు ఆయన.
సార్? నాగరికతలన్నీ.
అది లేదు, ఎందుకంటే.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.